అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. Please subscribe and like. Nagababu shock ప్రకటన. మెగా బ్రదర్స్ నాగబాబు విషయంలో రకరకాల ప్రచారం నడుస్తుంది. మంత్రిగా ఆయనకు అవకాశం ఇవ్వకపోవడంతో పూర్తి అసంతృప్తిలో ఉన్నట్లు టాక్ నడుస్తుంది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేస్తారని కూడా ప్రచారం మొదలైంది. అయితే ఆయన విషయం రోజుకో రకం ప్రచారం నడుస్తుంది. ఈ క్రమంలో స్వయంగా నాగబాబు స్పందించారు. తన విషయంలో జరుగుతున్న ప్రచారంపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఇక నుంచి తను ఎన్నికల్లో పోటీ చేయనని సంచలన ప్రకటన చేశారు. పార్టీ కోసం పూర్తి సమయాన్ని కేటాయిస్తున్నారు. గత కొంతకాలంగా జనసేనలో యాక్టివ్గా తగ్గించారు నాగబాబు. ఆయన స్థానంలో రామ్ తాళ్లూరి ఇచ్చారు. దీంతో నాగబాబు పవన్ కళ్యాణ్ పక్కన పెట్టారని ప్రచారం మొదలుపెట్టారు. కానీ ఆరోగ్యపరమైన సమస్యల కారణంగానే నాగబాబు కాస్త యాక్టివ్ తగ్గించారని తెలుస్తుంది. అయితే నాగబాబు విషయంలో ప్రత్యర్థి సోషల్ మీడియా ప్రత్యేకత ప్రచారం జరుగుతుంది. ఉత్తరాంధ్ర పై ఫుల్ ఫోకస్ పెట్టారు నాగబాబు. తరచూ ఉత్తరాంధ్రలో పర్యటిస్తున్న, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకు తరచూ వెళ్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేసేందుకని ప్రచారం మొదలుపెట్టారు. అయితే శ్రీకాకుళంలో సిట్టింగ్ ఎంపీగా కేంద్ర మంత్రి రామ్మోహన్ అన్నాడు. మంచి పట్టున్న నాయకుడు కూడా. అయితే కూటమిలో గందరగోళంలో సృష్టించేందుకు ఈ తరహా ప్రచారం చేస్తున్నారని భావించారు నాగబాబు. శ్రీకాకుళం పర్యటనకు వెళ్ళిన సందర్భాల్లో ఆయన దృష్టికి వచ్చింది సమస్య. అయితే తను ఎక్కడికి వెళ్ళినా ఇదే తరహా ప్రచారం చేస్తారని అక్కడికక్కడే క్లారిటీ ఇచ్చేశారు. వచ్చే ఎన్నికల్లో అసలు తాను పోటీ చేయనని, ప్రత్యక్ష ఎన్నికల్లో బరిలో దిగే అవకాశం లేదని నాగబాబు తేల్చి చెప్పారు.